ఓం శ్రీమాత్రే నమః. నేను మీ మానస, మీరు చూస్తున్నారు manushree housewife channel. ఇదైతే నవరాత్రులలో ఎనిమిదవ రోజు అమ్మవారు సరస్వతీదేవి అలంకారంలో ఉంటారు కదా, నేను కూడా అలా రెడీ చేద్దాము అని చెప్పేసి ముందు రోజే వీణానైతే ఇట్లా రెడీ చేసుకున్నాను అనమాట. ఇలా శారీ కట్టేసి వీణ వాయించినట్టు అక్కడ వీణ పెట్టేసుకున్నాను. ఎంత ముద్దుగుందో కదా అమ్మనైతే. నేను నవరాత్రులు అంటే ఈసారి పదకొండు రోజులు వచ్చింది కదా, పదకొండు రోజులు మంచిగా చేసుకుందాము, లాస్ట్ దసరా రోజు అయితే అమ్మవారి పాదాలు కూడా చేద్దాము అని అయితే అనుకున్నా. కానీ నాకు పర్మిషన్ ఎనిమిది రోజులకే ఇచ్చిందనమాట అమ్మ. నాకు ఎనిమిది రోజుల తర్వాత ఇక పూజ చేసుకోవడానికైతే అవ్వలేదు. ఎందుకు అవ్వలేదు అని ఇంకో వీడియోలో చెప్తానండి, ఈ వీడియోలో చెప్పడానికి కుదరదనమాట. అందుకని నేను డైలీ వ్లాగ్స్ చేస్తాను కదా, ఆ వీడియోలను అయితే నేను ఎందుకు చేసుకోలేకపోయాను, ఎందుకు ఆపేసాను, ఎనిమిదో రోజే ఎనిమిదవ రోజే కలశం అయితే కదిలించేసుకున్నానండి. ఆ రోజే కదిలించేసుకున్న తర్వాత ఇక మేము ఊరెళ్ళాల్సి వచ్చింది, అందుకని ఇక వెళ్ళిపోయినామన్నమాట. కానీ అయితే నాకు చాలా బాధ అనిపించింది, ఎందుకంటే నేను చాలా అంటే చాలా ఇష్టంగా చేసుకున్నాను. అసలు ఆ అలంకారాలు కానీ పూజ కానీ చాలా ఇష్టంతో చాలా ప్రేమతో చేసుకున్నాను అమ్మవారి మీద. కానీ ఇలా అవుతుందని అనుకోలే. నవరాత్రులు అయిపోతాయేమో తర్వాత వెళ్ళాల్సి వస్తుంది అని అనుకున్నాం, కానీ ఇలా మధ్యలోనే ఆపేయాల్సి వస్తుంది. అసలు ఒక్కొక్క ఇంకొక రోజు నైన్ డేస్ అంటే నైన్త్ డే అయినా పూజ చేసుకుంటే అది వేరేలాగా ఉండేది. కానీ నాకు చాలా బాధ అనిపించింది. ఇక ఎలాగైతేనేమి అమ్మ అనుగ్రహం ఇంతవరకే ఉంది అని అనుకొని సంతృప్తి అయితే చెందుకు చెందానిక ఇలా అలంకరించుకున్నాను అమ్మనైతే. మీకు ఎలా అనిపించిందో కమెంట్ అయితే చేయండి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఈరోజు కొంచెం లేట్గానే చేసుకున్న పూజనైతే, మార్నింగే లేచి ఏం చేయలేదులేండి, సిక్స్కో సిక్స్ థర్టీకో అలా లేచి అయితే చేసుకున్నానండి. ఇంతే ఈ వీడియో, మళ్ళొక వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.